ఇండస్ట్రీ గురించి అది ఖచ్చితంగా చేయవలసిన అవసరం ఉంది టైంలో ఎందుకు కావాలి పోల్సీల కేంద్ర పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వ పథకాన్ని ఉమ్మడిగా యాడ్ చేసుకుని మనం ఏ చేయాలి ఇవన్నీ కూడా మనం అర్మాసుగా తీసుకోవాలి ప్రధానంగా మార్కెట్ యాడ్ మార్కెట్ యాడ్ సంబంధించి తెలుగుదేశం సంబంధించి ఏది మార్కెట్ ఇది కూడా మనం అడ్వాన్స్ మార్కెట్ కమిషన్ లో కార్యక్రమం వస్తారు సెక్రెటరీ ఉంటారు వస్తారు సహజంగా కానీ ప్రాంతాల్లో సందర్శించి ఆ మార్కెట్ యార్డ్ కమిషన్ గుంటూరు పెద్ద మార్కెట్ యార్డ్ ఉంది ఆ మార్కెట్ యార్డ్ సంబంధించి కమిషన్ ఎలా ఉంది అక్కడ రైతులు ఆ మార్కెట్ యార్డ్ అప్లై విజయ్ చేసుకుంటున్నారు రైతు ఎంత మోటివేట్ చేయాలి మార్కెట్ యాభి ఆ స్టోరేజ్ ఆ స్టోరేజ్ ని మనం ఏ రకంగా కనిపించిన ఫండ్ ని స్టోరేజ్ ఎలా మనం ఉంచాలి కూడా మనం కొద్దిగా ఉంటారు శాసనం ఏంటంటే మనం గ్రామీణ ప్రాంతం వచ్చేదాకా గ్రామీణ ప్రాంతం అయినప్పుడు కూడా ఎక్కడ అంటే ఆ ఫండ్ తర్వాత గవర్నమెంట్ స్టోర్ గవర్నమెంట్ ల్యాండ్ మీడియట్ డెవలప్ మీడియట్ ఉండాలి శాసనం అకాడమిక్ టెక్నికల్ కొన్ని ఇబ్బందులు ఉంటాయి కానీ టెక్నికల్ ఇబ్బందులు కూడా అభివృద్ధి ఆలోచిస్తూ చాలా మందికి ఆసక్తి పడుతుంది మనం ఒకరోజు కావాల్సింది అనుకుంటాం కానీ బ్రేక్ వాళ్ళు కూడా చాలా వాళ్ళు కూడా నేను కూడా పుస్తకాలు ఉండెట్ గా ఈ జిల్లా మంచి అభివృద్ధి పొంద పుస్తకాల మీ సహకారం అవసరం ఎందుకంటే మీ సహకారం అవసరం ఉందంటే మన ఏరియాలో మీరు వైపా కొంతమంది రిలీషులో వచ్చినప్పుడు కుటుంబ మంత్రం వచ్చి అందరికీ కూడా అందరూ కూడా ముందు ముందు అర్థం అడ్వాన్స్ మనం కూడా మార్పు తీసుకురావాలి బేసిక్ గా సంబంధించిన విషయం సాగు విధానాన్ని మార్చాలి సాగు విధానం మార్చాలి రైతులకు అవగాహన కల్పించాలి డ్రోన్ మనం మొన్ననే మనం కటెక్షన్ చేసుకున్నాం విజయవాడ కూడా కరెక్టర్గా ఉన్నది వాళ్ళని ఎట్లా చేయాలని మనం తీసుకుంటారు నెక్స్ట్ రైతుకి పెట్టుబడి దాడిని మనం కల్పించాలి కనిపించిన పంచమో దాన్ని కూడా కల్పించే ఉసులుబాటు కూడా మనందరమైన ఆయన అయినా మనం తీసుకోవాల్సిన అవసరం ఎందుకంటే పెట్టుబాటు రైతు ఆ పండు మీద ఆసక్తి దాన్ని అటోస్గా ఎలా తీసుకెళ్ళాలి సాధువుని మనం ఎంగిల్ లో రూపంలో 外国人は外国人は外国人は外国人は外国人は外国人は外国人は外国人は外国人は外国人は外国人は外国人は外国人は外国人は外国人は外国人は外国人は外国人は外国人は外国人は外国人は外国人は外国人は外国人は外国人は外国人は外国人は外国は外国人は外国人は外国人は外国人は外国人は外国人は外国人